హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి ఆలు పాలకూర అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, రెసిపీలో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేను త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులోనే తరిగిన ఆనియన్స్ అండి, ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి ఇవి ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం పోపులు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. Next red chilli, curry leaves add చేసుకొని కలుపుకుందామండి. నెక్స్ట్ దంచిన అల్లం వెల్లుల్లి యాడ్ చేస్తున్నానండి. ఈ పోపు అనేది మంచిగా వేగినంత వరకు వేయించుకోవాలండి. చూడండి, పోపు అయితే వేగిందండి. నెక్స్ట్ ఒక టమాటా, మీడియం సైజ్ టమాటా చాలండి ఈ కర్రీకి అనేది. టమాటా యాడ్ చేస్తున్నానండి. టమాటా కూడా ఫ్రై చేసుకోవాలండి మనము. టమాటా ఫ్రై అయినాక ఓ మీడియం సైజు రెండు ఆలు తీసుకొని కట్ చేసుకుని పీసెస్ యాడ్ చేస్తున్నానండి. వాటిని మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న పాలకూర యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కలుపుకోవాలండి. అది ఆకుకూర వేసినాక కూర మొత్తాన్ని ఇలా కలుపుకోండి కలిసేటట్టు. చూడండి, వాటర్ అనేవి ఆల్రెడీ చేరేయండి అడుక్కి. అలా కలుపుతూ ఉంటే వాటర్ అనేవి చేరేయండి. అదే వాటర్ సరిపోతాయండి. ఇందులోకైతే ఏం వాటర్ అయితే యాడ్ చేయవలసిన అవసరం లేదు. నేనైతే పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు, కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి.
మనం కలుపుతూ అలా ఉడికించుకుంటే చాలండి, చాలా బాగా ఉడిపోతాయండి ఆలు అనేవి కూడా. నేను ప్లేట్ పెట్టి మూత అదే మూత పెట్టేశానండి. చూడండి చూపిస్తున్నాను తీసి. చాలా బాగా అయితే ఉడికిపోయిందండి. చాలా టేస్టీ కూడా ఉంటుందండి ఈ కూర అనేది. అండ్ హెల్దీ కూడా ఉందండి పాలకూర అనేది. చూడండి చూపిస్తున్నాను కట్ చేసుకోవడం. చాలా బాగా ఆలు అనేది ఉడికిపోయిందండి. ఏం వాటర్ ఏం యాడ్ చేయ చేయవలసిన అవసరం లేదండి, అందులోని వాటరే చాలండి. మనం కలుపుతూ మూత పెట్టుకుంటూ ఉడుకుతూ ఉడకపెట్టుకుంటే చాలండి. ఓకే అండి, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆలు పాలకూర చాలా టేస్టీ ఉంటుందండి అండ్ హెల్దీ కూడా ఉందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.